కార్తీకమాసమని నాన్‌వెజ్ తినట్లేదా? ప్రోటీన్ కోసం వెజిటేరియన్ ఫుడ్స్ టేస్ట్ లో తగ్గేదేలే. కార్తీక మాసం వచ్చేసింది. ఈ టైంలో చాలా మంది మాంసాహారం ముట్టుకోరు. చాలా మంది ఇళ్లలో చికెన్, మటన్, ఎగ్స్ కూడా మానేస్తారు. కొంతమంది పదిహేను రోజుల పాటు ఇలా అంటే కార్తీక పౌర్ణమి వరకు నాన్‌వెజ్ తినకపోతే మరికొంతమంది నెల మొత్తం నాన్‌వెజ్ కి దూరంగా ఉంటారు. మరి శరీరానికి ప్రోటీన్ ఎలా అందుతుంది? దానికోసం నాన్‌వెజ్ మాత్రమే తినాలా ఏంటి? ఇప్పుడు వెజిటేరియన్ ఫుడ్స్ లో కూడా పుష్కలంగా ప్రోటీన్స్ అందుతున్నాయి. వెజిటేరియన్స్ కు పోషకాలు అందవు అంటారు. కానీ పోషకాలు కేవలం నాన్‌వెజ్ లో మాత్రమే ఉండదండి. మన చుట్టూ ఉండే కొన్ని వెజిటేరియన్ ఫుడ్స్ లో కూడా పుష్కలమైన ప్రోటీన్ ఉంటుంది. వీటిని తీసుకోవడం వల్ల కండరాలు బలం పెరగడం దగ్గర నుంచి కడుపు నిండిన బరువు ఉంటుంది. బరువు తగ్గడానికి హెల్ప్ అవుతుంది. ఎక్కువగా ప్రాసెస్ చేయని ఫుడ్స్, ఎలాంటి ఫుడ్స్ ని తింటే మీరు ఉపవాసం ఉంటే మధ్య మధ్యలో ఆకలి ఉండదు. పైగా ఆరోగ్యానికి చాలా మంచిది. మరి అలాంటి ప్రోటీన్ రిచ్ వెజిటేరియన్ ఫుడ్స్ ఏంటో తెలుసుకోండి. పప్పులు. మనలో చాలా మందికి ఈ విషయం గురించి తెలియకుండానే పప్పులు తింటున్నాం. అదేంటంటే పప్పులో పుష్కలంగా ప్రోటీన్ ఉంటుంది. ఇందులో ఫైబర్ కూడా ఉంటుంది. వీటిని తీసుకోవడం వల్ల పెద్ద ప్రేగుల్లోని మంచి బ్యాక్టీరియాకి హెల్ప్ చేస్తుంది. పప్పు ధాన్యాలు తింటే గుండె సమస్యలు, షుగర్, అధిక బరువు, క్యాన్సర్ వంటి సమస్యలు కూడా తగ్గుతాయి. దీనికి కారణం ఇందులోని folate, manganese, iron, anti oxidants వంటి ఎన్నో పోషకాలు. కిడ్నీ బీన్స్ కిడ్నీ బీన్స్ లో కూడా పుష్కలంగా ప్రోటీన్ ఉంటుంది. శనగల దగ్గర నుంచి రకరకాల బీన్స్లు కూడా ప్రోటీన్ రిచ్ ఫుడ్స్. ఇందులో సంక్లిష్ట కార్బోహైడ్రేట్స్ ఉంటాయి. వీటితో పాటు fibre, iron, folate, phosphorus, potassium, manganese వంటి గుణాలు ఉన్నాయి. వీటిని తీసుకోవడం వల్ల కొలెస్ట్రాల్ లెవెల్స్ తగ్గడమే కాకుండా రక్తంలో చక్కెర తగ్గుతుంది, బీపీ తగ్గుతుంది, బెల్లీ ఫ్యాట్ తగ్గుతుంది. వీటిని రెగ్యులర్ గా కాకుండా కాస్త మసాలా వండుకొని తింటే నాన్‌వెజ్ కంటే ఎంతో రుచిగా ఉంటాయి. పచ్చి బఠానీలు, ఇందులోను పుష్కలంగా ప్రోటీన్ ఉంటుంది. ఓ కప్పు పచ్చి బఠానీల్లో దాదాపు తొమ్మిది గ్రాముల ప్రోటీన్ ఉంటుంది.
వీటితో పాటు fibre, thiamine, folate, manganese, vitamin కేలతో పాటు iron, magnesium, phosphorus, zinc, copper, ఇతర బి విటమిన్స్ ఉంటాయి. వీటిని మనం ఎలా అయినా వండుకోవచ్చు. ఎంచక్కా వీటితో స్నాక్స్ కూడా చేసుకుని తినొచ్చు. ఉడికించి కాస్త పోపు వేసుకుని తింటే బ్రేక్ఫాస్ట్, లంచ్ ఎప్పుడైనా చాలా బాగుంటుంది. నట్స్, సీడ్స్ గురించి ఎంత చెప్పినా తక్కువే. ఇందులో ప్రోటీన్స్, పోషకాలుంటాయి. బాదం ఓ వన్స్ పరిమాణంలో దాదాపు ఆరు గ్రాముల ప్రోటీన్ ఉంటుంది. వీటితో పాటు iron, calcium, magnesium, selenium, phosphorus, vitamin E, కొన్ని బి విటమిన్స్ తో పాటు ఫైబర్, హెల్దీ ఫ్యాట్స్ కూడా ఉంటాయి. వీటితో పాటు యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి. వీటిని నానబెట్టుకొని తింటే మంచిది. అలా కాకుండా వాటిని నూనెలో వేయించి తింటే పోషకాలు తగ్గుతాయని గుర్తుంచుకోండి. వీటిని స్నాక్స్ లా, స్వీట్స్ లా ఎలా అయినా తీసుకొని తినొచ్చు. పండ్లు, కూరగాయలు అన్ని స్పెషల్ ఫుడ్స్ గురించి చెబుతున్నారు. మరి రెగ్యులర్ గా తినే కూరగాయల్లో ప్రోటీన్ ఉండదా అంటే అందులోనే ఉంటాయి. బ్రొకోలీ, పాలకూర, బంగాళదుంప, చిలగడ దుంపలు, బ్రసెల్ స్ప్రౌట్స్ లో ప్రోటీన్ ఉంటుంది. ఇక పండ్లలో జామ, మాల్బరీస్, బ్లాక్ బెర్రీస్, అరటి పండ్లలో కూడా ప్రోటీన్ ఉంటుంది. కాబట్టి హ్యాపీగా తినొచ్చు.